రాక్షసరాజు రణరంగంలో సంహరించబడి లంకలో కొత్త అధ్యాయం ప్రారంభమైన వేళ రాముని హృదయం ఎలా ఉంది? సీతమ్మకు తన విజయ సందేశాన్ని ఎలా పంపాడు? విజయ ఘట్టానికి ప్రణయ గీతానికి అనుబంధంగా సాగే అనగనగాలోని నేటి అపురూప ఘట్టమే శ్రీరామ విజయం, సీతమ్మకు శుభ సందేశం. అనగనగా అది త్రేతాయుగం. రామరావణ యుద్ధం ముగిసిన సమయం. రావణ సంహారం అనంతరం విభీషణునికి పట్టాభిషేకం వైభవంగా నిర్వహిస్తాడు రాముడు. విభీషణుని పట్టాభిషేకం జరిగాక రామచంద్రుడు తన మనస్సులో ఒక్కటే ఆలోచనతో ఉంటాడు. నా ప్రాణసఖి సీత ఎక్కడా? ఆమెను ఎలా కలుసుకోవాలి? అనంతరం రాముడు హనుమంతుని వైపు తిరిగి చిరు దరహాసంతో, హనుమా, యుద్ధం ముగిసింది, శత్రువు సంహరించబడ్డాడు. అయితే నా హృదయం ఇంకా ఒకే ఒక ఆందోళనతో ఉంది. నా ప్రియ సతీమణి సీత ఎక్కడుంది, ఏ స్థితిలో ఉంది అన్నది తెలుసుకోవాలనిపిస్తోంది. ఆమె ఎన్నాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడిందో సీతాక్షేమం తెలుసుకోవడం నాకు అత్యంత ముఖ్యం. నువ్వు వెంటనే లంకాధిపతిగా ఆరాధించబడిన విభీషణ ప్రభువుల అనుమతి తీసుకుని అశోకవనంలో బంధింపబడిన విదేహరాజనందన సీతాదేవిని కలుసుకొని ఆమె క్షేమం తెలుసుకొని నాకు వెంటనే సమాచారం అందించాలి. ప్రభూ, ఆజ్ఞ ప్రభూ అంటూ విభీషణుని వద్దకు చేరుకుని వినయంగా నమస్కరించి, విభీషణ మహాశయ, రామచంద్ర ప్రభువు ఆజ్ఞాపించిన విధంగా నేను అశోకవనానికి వెళ్ళి సీతాదేవి క్షేమం తెలుసుకోవాలని వచ్చాను. మీరు అనుమతినిస్తే వెంటనే వెళ్ళి ఆమెకు శుభవార్తను తెలియజేస్తాను. వాయుపుత్ర, ఇది నిజంగా ఒక పవిత్ర కార్యం. సీతామాతకు మీరు మాత్రమే ధైర్యం చెప్పగలరు. రాముని విజయవార్తను విని ఆమె మనసు విపరీతమైన బాధ నుండి విముక్తి పొందుతుంది. మీరు వెంటనే వెళ్ళండి. నా అనుమతి మాత్రమే కాదు, నా ఆశీర్వాదమూ ఉంది. అలా వాయుపుత్రుడు విభీషణుని అనుమతి పొంది ఆకాశమార్గంలో గగనంలో విహరించసాగాడు. లంకానగరం అంతటా రాక్షస సైనికుల మృతదేహాలు, పగిలిన రథాలు, విరిగిన ఆయుధాలు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాయి. కాని మధ్యలో హనుమంతుని మనస్సు ఒక్కటే, సీతామాతను దర్శించటం. సీతాదేవి ఇంకా సీతాకోక చిలుకలా దుఃఖంలో కూర్చుని ఉంది. రాక్షస స్త్రీలు చుట్టూ ఉన్న ఆమె కనుల్లో మాత్రం కేవలం రాముని ప్రతిబింబమే. అప్పుడే ఒక మృదువైన గాలి వీస్తుంది. అశోకవనంలోని వృక్షాలు అలా కదులుతాయి. ఆ గాలి మధ్యలో హనుమంతుని రూపం సీతామాత ముందు ప్రత్యక్షమవుతుంది.
మాతా, వందనాలు. మీ శోకతప్త ఘడియలు ఇక ముగిశాయి. రావణుడు రామచంద్రుని బాణాలతో సంహరించబడ్డాడు. ఇప్పుడే రణరంగంలో ధర్మ విజయం అంతటా ప్రకాశిస్తోంది. రాముడు మీకోసం ఎదురుచూస్తున్నారు. ఆయన విజయం మీ పావన చిత్తశుద్ధికి లభించిన ఫలితం. సీతమ్మ ఆ క్షణాన కన్నీరుతో కాని ఆనందంతో కాని ఆగలేక ఇలా పలుకుతుంది. హనుమా, ఇది నిజమేనా? నా రాముడు రావణుని సంహరించాడా? నువ్వు చెప్పిన మాటలు నా చెవులకు అమృతతుల్యములు. నిజంగా రాముడు నాకు విముక్తి కలిగించాడా? మాతా, నిజమే. రాముడు శక్తిమంతమైన అస్త్రాలతో రావణుని నాశనం చేసేశాడు. దేవతలు ఆకాశం నుండి పుష్పవర్షం కురిపించారు. ఇప్పుడు మీకోసం మాత్రమే రాముడు ఆతృతతో ఎదురుచూస్తున్నారు. హనుమా, నువ్వు నాకెంతో శుభవార్త తీసుకువచ్చావు. ధన్యుడను మాతా, ధన్యుడను. మాతా, ఇక ఆలస్యం లేదు, మీరు సిద్ధపడండి. విభీషణుని అనుమతితో నేను మిమ్మలను రాముని వద్దకు తీసుకువెళ్లగలుగుతాను. హనుమంత, సంతోషం నాయనా. నువ్వు వెళ్ళి రామభద్రుని చూడగోరుతున్నానని విన్నవించు అనగానే తిరిగి వచ్చి రామునికి సీతమ్మ సందేశాన్ని చేరవేస్తాడు హనుమంతుడు. ఇది శ్రీరామ విజయం, సీతమ్మకు శుభ సందేశం. రామాయణంలోని ఈ ఘట్టాన్ని ఒక్కసారి సమీక్షించినట్లయితే రావణుడు ఎంత విద్యావంతుడు, ఎంత శక్తివంతుడు అయినా ధర్మం విడిచిపెట్టాడు కనుకే పతనం తప్పలేదు. సీతాదేవి మాత్రం ఒక స్త్రీగా, ఓ గృహిణిగా, ధర్మపరాయణురాలిగా సమాజానికి శాశ్వత ఆదర్శమైంది. ఇక ఈ కథనంలోని ఈ ఘట్టమిచ్చే సామాజిక సందేశం ఒక్కటే. అది గృహం కాని, రాజ్యం కాని, సమాజం కాని చివరకు నిలిచేది సత్యం, కర్తవ్యమేనని. మరి రేపటి తదుపరి ఘట్టం సీతమ్మ అగ్నిప్రవేశం. రామాయణం కేవలం ఒక పురాణం మాత్రమే కాదు, మనలో దాగిన సందేహాలకు సజీవ జీవన సందేశాలు. మనసును మేల్కొలిపే రామకథా పయనంతో మళ్లీ రేపు కలుసుకునేందుకు ఇప్పుడు తీసుకుందాం విరామం.